ఫస్ట్ అంటే మీరిద్దరు పెళ్ళైన తర్వాత ఎన్ని రోజులకి ఇది మీకు ఈ లక్ అనేది కలిగింది అనుకోవచ్చు?
త్రీ ఫోర్ మంత్స్ అంతే.
నాకు తెలిసి ఆమెదే అనుకుంటున్నా అదృష్టం.
ఏమో అది ఇక లక్ అనేది అది మన హార్డ్ వర్క్ ఉందా చెప్పలేం.
నేను అఫ్కోర్స్ నేనేమంటా, హార్డ్ వర్క్ ఎంత చేసి చించుకున్నా, నువ్వు డే నైట్ నిద్ర లేకుండా చేసినా కొన్ని అడుగులు కొంతమంది కాళ్ళు అనేది కొన్ని ఉంటాయి. అంటే అది ఏది చేసినా మేబీ ఇదే CRAZY BOY NARENDHAR అంతకన్నా ముందు ఎందుకు డెవలప్ కాలేదనుకోవచ్చు. త్రీ ఫోర్ మంత్స్ అంటే నీకు ఒక సందర్భం చెప్తా నేను, నా లైఫ్ లో జరిగింది. నా కష్టం చాలా ఉండొచ్చు, నీ కష్టం కూడా చాలా ఉండొచ్చు. ఆ కష్టంలో లక్ అనేది ఒకటి ఉంటుంది బుచ్చకంతకి.
అవును,
ఆ చిన్నదే ఈరోజు
అది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట ఆ లక్.
నేను వచ్చిన తర్వాత వచ్చింది అనుకోవచ్చా?
ఇంకా చెప్పలేమన్నా అది.
అండ్ నీ ఫీలింగ్ ఏంటి? ఏ ఆమె వస్తే నేను సెట్ అవుతుంటే అన్న ఫీలింగా, లేదంటే ఆమె వచ్చినాకనే నాకు మంచిగా అనిపించింది అన్న ఫీలింగ్?
ఆ వచ్చినాక మంచిగా అనిపించింది. కానీ అప్పటి నుంచి మనం ఏమంటారు కదా, ఒక ఇల్లు కట్టాలంటే బునాది తీస్తేనే ఇల్లు కడతాం, డైరెక్ట్ పైన ఇల్లు కట్టలేమంటారు కదా ఒక సూత్రం. నేను సరే బునాది కట్టుకుంటా, రాళ్ళు వేసుకుంటా, నీళ్లు వేసుకుంటా వచ్చిన. ఆమె వచ్చినప్పుడు దన్నను ఒకటేసారి ఒకటి వచ్చింది, ఇటుక లేపేసినాం అన్నట్టుగా.
అంతకన్నా ముందు నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత
నా బ్యాంక్ బ్యాలెన్స్ ఏందన్నా నాకు అంతే కాదు, నేను వర్క్ చేసుకుంటేనే నా బ్యాంక్ బ్యాలెన్స్.
కదా? కానీ ఈమె వచ్చిన త్రీ మంత్స్కి అయితే వచ్చింది. ఫస్ట్ ఎంత ఎంత కొట్టినావు
వన్ డేలోనే one fifty thousand one lakh plus వచ్చినాయి.
వన్ డేలో? ఏంటి నీ ఫీలింగ్ ఏంటి అప్పుడు?
అసలు ఎక్స్పెక్టేషన్ గా అసలు రియలా నిజమా ఇది ఏంది అర్థమవుతలే ఇంకా తెలుసా ఆమెకి.
చెప్పినావు ఆమెకి? నీ ఫీలింగ్ ఏంది మా అప్పుడు? ఆ డబ్బులు అంత వచ్చినప్పుడు ఏమనుకున్నావు? మేము కోటేశ్వరం అయిపోయినాం, నెక్స్ట్ ఫార్చునర్ కార్ అనుకున్నారా?
అస్సలు ఆ లక్షలు వస్తుంటే కూడా మా ఎక్స్పెక్టేషన్ లేదు లైఫ్.
అసలు అవి ఏమీ లేవే లేవు.
ఇట్లా వెళ్తాం, ఇట్లా ఇంకో కారు కొంటాం, ఇంకో కారు కొంటాం, గోల్డ్ కొంటాం, ఇల్లు కొంటాం, ఎక్స్పెక్టేషనే లేవు మా ఎక్స్పెక్టేషన్లు మొత్తం. మాకు అప్పటికి పెళ్లి కాక ముందుకు నాకు చిల్లర చిల్లర అప్పులు,
పెళ్లి కాకముందు ముచ్చట్నా ఇది?
పెళ్ళి అయిన తర్వాత పెళ్లి కాక ముందుకు కొంచెం ఉంటాయి కదా నా ఓటి వాటి అప్పులు, ఏమని పెళ్లి చేసుకున్నప్పుడు ఆడికి ఈడికి పోయినప్పుడు పైసలు ఉంటాయి కదా, అవి కొన్ని అప్పు ఉండే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దాకా.
పెళ్ళి అయిన తర్వాత. ఓకే,
ఆ అప్పు <laughs> మరి
మో నువ్వు మంచి లవర్ బాయ్వే, బాగా దింపుతుండేనా? ఎక్కడ
లేదు ఈ మంత్ ఇప్పుడు విషయంలో కాదన్నా, పెళ్లి కాకముందుకే సంథింగ్ అది నా బండి ఈఎంఐలకు పైసలు కట్టకపోతే చెక్ బౌన్స్ కావడం వల్ల దాంట్లో వేరే దగ్గర తీసుకొచ్చి కట్టడం, ప్లస్ ఇంకా ఏమంటారు ఈ ఐఫోన్ ఉండే దానికి ఈఎంఐలు కట్టకపోవడం, ఇంటికాడ చిట్టీలు ఉంటాయి అవి కట్టకపోవడం, సంథింగ్ పెళ్లి చేసుకొని ఉన్నాం కదా కొన్ని రోజులు మూడు నెలలు ఉండే కదా, అంతకన్నా ముందు కూడా వన్ వన్ మంత్ ఏం వర్క్ చేయకపోతే ఈ ఈ టైంలో పెండింగ్ అయిపోయినాయి అన్ని. ఆ పెండింగ్ కట్టనీక మా మా తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చిన పైసలు వన్ ల్యాక్ అట్లా తీసుకొచ్చి వన్ ల్యాక్ తీసుకొచ్చి అవన్నీ క్లియర్ చేసుకున్నా. అవి క్లియర్ చేసుకుని వీళ్ళకి ఎట్లయినా నాకు కట్టాలి రాబాయ్ అనే టార్గెట్ లో ఉన్నా నేను. ఆ కట్టే మూమెంట్ లో ఇది వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన పైసలు అప్పు క్లియర్ చేసేసిన. ఇక అప్పు క్లియర్ చేసి ఇక లైఫ్ ఏడుకో.
నేవీలో ఫస్ట్ ఎంత వచ్చినా నీకు?
నా డే వన్ డే వన్ ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ నాకు కరెక్ట్ గుర్తులేదు.
ఓకే, ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్.
డే వన్లోనే ఎందుకంత ఒకటి సార్ షార్ట్లు వచ్చినాయి అంటే ఫస్ట్ నేను ప్రమోషన్ చేసిన, అది వేరేవాడు రిఫర్ లింక్ ఇస్తే ప్రమోషన్ చేసిన. దానికి స్టార్టింగ్ లో డైలీ ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు పడుతుండే. దానికి నా తరపున ఆల్రెడీ మూడు నాలుగు లక్షలు ఆయనకి వచ్చేసినాయి. ఆయనకి త్రీ ఫోర్ డేస్లోనే వచ్చేసినాయి.
అమ్మో,
అయితే ఒక సిస్టర్ సేమ్ సంథింగ్ ఆమెకు దాని గురించి తెలుసు అంట. బ్రదర్ ఇది ఇది కాదు, నువ్వు ఎందుకు పిచ్చోని లేక వేరే ఉంది చేస్తున్నావు, రియల్ గా మనీ వస్తున్నాయి, రిఫర్ మనీ నువ్వు వేసుకో, నీ రిఫర్ లింక్ పెట్టుకో, ఫోన్ నెంబర్ అది రిమూవ్ చేసి అన్ని అన్ని లింక్ చేసేసి నువ్వు నా యాప్లో జాయిన్ అయ్యి ఆ రిఫర్ లింక్ నీ బయాలో పెట్టుకో, నీకు ధనాధన పైసలు పడతాయి వంద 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 అంటే నేను ఎమ్మడే అది ఆమె అయిపోయిన ప్రాసెస్ చేసి లింక్ నాది పెట్టుకున్నా, పడుతూనే ఉన్నాయి ఇంకా పైసలు.
అంత ఈజీయా?
అంత ఈజీ అంటే ఎట్లా అన్నా అంటే ఒక యాప్, అది ఒక యాప్ కి రిఫర్ మనీ అనేది పెట్టినాడు. రిఫర్ మనీ అనేది ఎట్లా పెట్టిండంటే మనం దా ఎవరైతే మన రిఫర్ లింక్ ఉంటుందో ఆ రిఫర్ లింక్ కింద వాడు రిజిస్ట్రేషన్ కావాలి. రిజిస్ట్రేషన్ కావాలంటే ఏంది, ఆడు PAN card, Aadhaar card, PAN card, phone number, something date of birth కొట్టి రిజిస్ట్రేషన్ కావాలి. ఆడ గోల్డ్ అని ఉంటది, ఆ గోల్డ్ ఆటోమేటిక్ ఆ గోల్డ్ టెన్ రూపీస్ సంథింగ్ ఏదో ఉంటది, ఆ టెన్ రూపీస్ వాళ్ళు పే చేసుకోవాలి. పే చేసుకుంటే ఆటోమేటిక్ ఏమైతుంది, మనకు రిఫర్ మనీ అని వస్తుంది. ఆడ రిఫర్ మనీ వచ్చిన తర్వాత ఏమైతుంది, ఆ పైసలు తీసుకోకున్నా కానీ ఆ గోల్డ్ అనేది ఉంటుంది, గోల్డ్ కొనుక్కోకున్నా కానీ మనకు హండ్రెడ్ రూపీస్ వస్తాయి. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ రిఫర్ చేసుకుంటే వాళ్ళకి హండ్రెడ్ వస్తాయి. ఇక్కడ పైసలు పెట్టేది ఏమి ఉండదు, జస్ట్ గోల్డ్ అని సంథింగ్ ఇది ఉంటది.
ఎన్ని మొత్తం ఓవరాల్ గా దా దా యాప్ త్రూగా ఎన్ని లక్షలు సంపాదించినావు?
వచ్చినాయన్న బాగానే వచ్చినాయి దాంట్లో. ఇప్పటికీ ఇంటర్వ్యూలలో పది ఇంటర్వ్యూలలో అయిపోయినా అవి మీమ్స్ వేస్తారు, నాకు దానివల్ల ప్రాబ్లం అవుతుంది అని చెప్పి నేను అది అంటే ఇప్పుడు మనం వీడికే ట్రోలింగ్ అవుతున్నాం, ఈ ట్రోలింగ్ లో మళ్ళీ ఏది తీసుకొచ్చి మళ్ళీ ఇది వేస్తారు, వీడికి ఇంటర్వ్యూలలో వేరే ఇంటర్వ్యూలలో చెప్పి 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 ఆ అవి ఆ చాలా అయిపోయినా ఒక దాంట్లో శివన్న దాంట్లో డైరెక్ట్ ఒకసారి యాభై లక్షలు వచ్చినాయని చెప్పినా, మళ్ళీ తర్వాత ఇంకో ఇంటర్వ్యూలో ఎనభై,
ఓకే, అవునా చెప్పినావా? ఓకే ఓకే. యాభై లక్షలు ఎనభై లక్షలు అంటే మామూలు మాట కాదు.
ఆ ఎట్లన్నా ట్వంటీ మిలియన్ ఫిఫ్టీన్ మిలియన్ పైన పోయింది అది వీడియో. నాకు ఒక్కొక్క వీడియో కంటిన్యూగా ఫోర్ వీడియోస్ ఫైవ్ వీడియోస్ నాకు ఫేమ్ వచ్చింది కూడా నా యాప్ వల్లనే. నాకు నా మీద ట్రస్ట్ వచ్చింది జనాలు కూడా నా యాప్ మీదనే.
ఓకే,
చాలా జెన్యున్ యాప్ అన్న, అదొక ఫోన్ పే ఇప్పుడు కూడా స్టిల్ వాడుతూ.
వాడుతురు ఇప్పుడు కూడా.
నెలకు ఎయిటీ ల్యాక్స్ అంత వచ్చిందా?
నెలకా నెల కాదు ఓవరాల్ గా దాని మీద ఎయిటీ ల్యాక్స్ కాదు ఎక్కువనే వచ్చింది.
ఓవరాల్ గా
ఒకసారి అన్న ఇంటర్వ్యూ చేసినప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చినాయి, మళ్ళీ ఇంకోసారి ఇంకో ఇంటర్వ్యూలో
మీ అన్ని డబ్బులు మీ అకౌంట్లలో పడుతున్నప్పుడు మీ ఇద్దరు ఏంటి అసలు మీ ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు?
మా ఇద్దరు ఏంది ఇక దేవుడు మనకు ఒక రోడ్డు చూపించిండు, అదేదో అయిపోయింది, ఇట్లా కట్టలు కట్టలు ముందర పెట్టుకుని వీడియోలు చేస్తుండే చూసినాం అన్న అప్పట్లో.
అవును, నిజంగా ఫేక్ వీడియోలా ఫేక్ అనుకున్నాను నేను అప్పుడు, నాకు తెలియదు ఇదంతా స్టోరీ.
అది అవే దాంట్లో చాలా జెన్యున్ అన్నది. ఇట్లా కట్టలు కట్టలు ముందర పెట్టుకొని తీసేది.
అవునా?
మేము మాదే స్టార్ట్ అన్న ఈ పైసలు ఇట్లా ముందర పెట్టుకొని ఏటీఎం లో పోయి పైసలు గీకి
ఈ కోతేశాలు వేసేదంతా నువ్వే. అవును చూసినా.
ఇవి మీ మేము స్టార్ట్ చేసినాకనే ఇప్పుడు ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లల్లా యూట్యూబర్స్ లల్లా మేము చేసిందే కాపీ అందరూ. ఇంకా కానీ అది ఏమనంటే ఓవర్ స్టార్ట్ చేసిన అంటే నా పేరు వస్తుంది అది. కానీ అది నేను చేసింది మంచి పని, కానీ అందరూ తెలుసు అది నావీ యాప్ లో రిఫర్ దగ్గర దగ్గర చాలా మంది పంపించుకున్నారు నా రిఫర్ అందులో. అది బెట్టింగ్ యాప్ కాదు, నువ్వు చూడు ఇప్పటి కూడా ఫోన్ లో యాప్ డౌన్లోడ్ చేసి చూడు. ఫోన్ నాకు దాంట్లో ఇప్పటికి ఏం రావు.
ఇప్పటికి వస్తున్నాయి నీకు అమౌంట్ దాంట్లో?
రిఫర్ రిఫర్ మనీ అట్లా అప్పుడప్పుడు అందులో
అవన్నీ తీసేసారు కదా, ఇప్పుడు బ్యాన్ అయిపోయినాయి కదా.
ఇది
అందుకే నేను ఆ బెట్టింగ్ యాప్స్ జోలు తీయట్లేదు నేను, అయిపోయిందని మళ్ళీ ఎందుకు లేవనెత్తుడని.
అవి ఏం లేవు కానీ ఇందులో కూడా రిఫర్ మా ఫోన్ పేనే ఇప్పుడు అది నావీ ఫోన్ పే
నావి ఇప్పుడు ఫోన్ పే లాగా యూజ్ చేస్తారు అందరు.
అవునా?
ఉమ్.
ఫోన్ పే గూగుల్ పే ఎట్లనో సేమ్ అట్లా. ఇప్పుడు నీ దాంట్లో ఉంటే చూడు ఒకసారి లాగిన్ చేస్తే చూడు, అందులో పైసలు చెక్ చేసుకోనికి వస్తుంది, మన అకౌంట్లో ఎన్ని పైసలు ఉన్నాయో చెక్ చేసుకోనికి వస్తుంది, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు పైసలు, మనం ఫోన్ పే చేయొచ్చు. ఇది అదే నావీ యాప్. నువ్వు ఇట్లా ఫోన్ పేనే చూడు, సేమ్ మొత్తం వచ్చేస్తుంది దాంట్లో ట్రాన్సాక్షన్ ఐడీస్ అవన్నీ ఉంటాయి.
ఫోన్ పే లాగానే ఉంది కదా సేమ్.
ఫోన్ పే అదే అన్న. మరి నావీ యాప్ అనేది అందరు ఏమంటారు ఇప్పటికి కొంతమంది తెలియక నావీ యాప్ కూడా బెట్టింగ్ యాప్ వేసింది, బెట్టింగ్ యాప్ వేసింది, బెట్టింగ్ యాప్ వేసింది అంటారు.
మీకు మేజర్గా డబ్బుల విషయంలో ఎక్కువ గొడవ వస్తుందా, అమ్మాయిల విషయంలో ఎక్కువ గొడవ వస్తుందా, లేదంటే ఫ్యామిలీ విషయంలో ఎక్కువ గొడవ వస్తుందా?
అమ్మాయి
గొడవలు ఏం రావు కానీ ఒక్కొక్కసారి అట్లా.
నువ్వు ఆయన కొడతావా, ఆయన నిన్ను కొడతాడా?
ఎవరేం కట్టుకోం,
ఇప్పటి వరకు ఒక దెబ్బ కూడా వేయలేదా నేను?
నార్మల్గా కొట్టింది.
నార్మల్ అంటే ఇలాంటి ఏ సందర్భంలో కొడతాడు?
అంటే కొట్టినంటే అట్లా కాదు, నార్మల్గా గొ- చిన్న చిన్న గొడవలు అవుతాయి చూడు అట్లా.
బుజ్జి చుచ్చు ఇట్లా ఇట్లా అంటాడా? అట్లా కాదు కదా, తమాషాలు చేస్తున్నావా అని చంపల మీకే పడతాయి. ఏ ఏ సందర్భంలో అంటే మేజర్గా ఆ ఇక్కడ ఒక మాట చెప్పాలంటే మీరు ఆగి ఆగి ఒకటి ఇట్లా బాంబు వదులుతారు మీరు, అది బ్లాస్ట్ కాకముందుకే చెంపవల కొడతారు బాయ్స్ లిటరల్ చెప్పాలంటే. ఎలాంటి విషయాలలో ఈమె బాగా కోపం తెప్పిస్తుంది నీకు?
ఏం లేదన్న, ఆమెకి నాకు గొడవలే కావు, అయ్యేది ఒకటే అమ్మాయిల విషయం.
ఉందా నీకు అమ్మాయిల షోకు ఉందా?
నాకు ఆమె డౌట్ అన్న అది, నాకు అమ్మాయిల షోకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఆమె దగ్గరనే ఉంటది. ఏ అమ్మాయి మెసేజ్ చేస్తుంది నాకు?
నాకు బయట టాపిక్ కూడా బాగా అమ్మాయిలను వాడతాడు అనేది ఉంది
అమ్మాయిలను వాడతా అంటే అమ్మాయి ఆ అమ్మాయితో
బాగా. అంటే అమ్మాయిలు కొంతమంది ఏమైపోయిందంటే ఎంజాయ్మెంట్ కోసము క్రేజీ బాయ్ నన్ను నా నేను పట్టుకుంటే మనం ఎంజాయ్ చేయొచ్చు, ఫార్చ్యూన్ కార్లు తిరగొచ్చు, బిఎండబ్ల్యూ ఉంది, అవసరం అయితే ఉన్న వైఫ్ని సైడ్ తప్పించి మనం వైఫ్ లాగా సెట్ అయిపోవచ్చు. ఎందుకంటే అయిన సందర్భాలు ఉన్నాయి, చాలా మంది ఉన్నారు. నువ్వు ఇంతకుముందు కొన్ని పేర్లు తీసినావు, అందులో ఉన్నది కొంతమందికి అయింది అట్లా.